బిగ్ బాస్లో ఈ సోమవారం నామినేషన్ల ప్రక్రియ చాలా వింతగా విడ్డూరంగా నడిచింది. అయితే హౌస్లో ఇష్టం లేని వాళ్ళ మీద ఒక కంటెస్టెంట్ వచ్చి తనకి బిగ్ బాస్ హౌస్ నుంచి ఇద్దరిని బయటకి పంపించేయడానికి వాళ్ళు ఇద్దరిని సెలెక్ట్ చేసుకుని వాళ్ళిద్దరి పైన గుడ్లు పగలకొట్టి దానికి సరైన కారణం చెప్పాలి. అయితే ఇదే పందాలో కౌశల్ మీద చాలా గుడ్లే పగిలాయి. అయితే సామ్రాట్, తనీష్, బాబు గోగినేని, నందిని ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా ఓట్లు పడ్డాయి కౌశల్కి. ఈ విషయం ఇలా పక్కకు ఉంచితే కౌశల్కి పర్సనల్గా ఛాన్స్ వచ్చింది. అంటే తను గుడ్లు కొట్టే సమయం వచ్చింది. అదే సమయంలో బాబు గోగినేని మీద తను ఒక గుడ్డు పగలు కొట్టాడు. దానికి నామినేషన్స్ కోసం ఒక కారణం చెప్పాడు. దానికి కారణం ఏమిటి అనేది ఇప్పుడు మొత్తం మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కారణం వెనకాల కిరీటి దామరాజుకి ఒక రకమైన సంబంధం ఉందని తెలుసుకోవాలి. నిజానికి కిరీటి అనే వ్యక్తి మూడో వారంలోనే ఎలిమినేట్ అయిపోయాడు. కానీ ఇప్పుడు సంబంధం ఏంటి, మొన్న జరిగిన ఎలిమినేషన్కి నామినేషన్కి ఏంటి సంబంధం అంటే ఇప్పుడు అక్కడికే వస్తున్నాను. నిజానికి కౌశల్ నందిని అలాగే బాబు గోగినేని ఇద్దరిని సెలెక్ట్ చేసుకుని గుడ్డు పగలు కొట్టి వాళ్ళిద్దరిని నామినేట్ చేశాడు. నందినిని అనవసరంగా నమ్మానని, ఫ్రెండ్షిప్కి తను విలువ ఇవ్వకుండా చీట్ చేసిందని ఇలాగ చెప్పుకుంటూ వచ్చాడు. ఇక ఆ తర్వాత తను నామినేట్ చేసింది బాబు గోగినేని గారిని. బాబు గోగినేని గారిని ఎందుకు చేశాడు అంటే, బాహుబలి అంటే తెలుగు చిత్ర పరిశ్రమని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకువెళ్ళిన వ్యక్తుల్లో రాజమౌళి ఒకరు. రాజమౌళి గారు మా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసే ప్రతి ఒక్కరికి దేవుడితో సమానం. అలాంటి వ్యక్తిని, ఆ వ్యక్తి అనుసరించే కీరవాణి గారిని మీ ఇద్దరు విమర్శించడం, క్రిటిసైజ్ చేయటం బిగ్ బాస్ హౌస్లో నాకు నచ్చలేదు అని చెప్పాడు కౌశల్. ఇక అంతేకాకుండా తను మంత్రాలయానికి వెళ్ళాడని, రాజమౌళి గారు నాస్తికుడైనప్పటికీ కూడా మంత్రాలయానికి వెళ్ళొచ్చు అని, దానికి క్రిటిసైజ్ చేయడానికి మీరెవరు అని కౌశల్ ఉతికి ఆరేశాడు. అయితే బాబు గోగినేని దాన్ని ఉద్దేశించి నామినేషన్ అయిపోయిన తర్వాత మిగిలిన ఇంటి సభ్యులతో ఈ విధంగా అన్నాడు. నే నా స్థాయి ఏంటి, మీ స్థాయి ఏంటి? అయితే నేను ఇంటర్నేషనల్ ఫిగర్ని, తెలుగులో మాట్లాడినంత మాత్రాన నేను కౌశల్కి ఫ్రె కౌశల్ ఫ్రెండ్ని కాదు. అయినా అసలు కౌశల్కి ఏ స్థాయి ఉందని నాతో మాట్లాడడానికి అని విరుచుకుపడ్డాడు. ఇక అంతేకాకుండా అటుపక్కన ఉన్న గీతా మాధురి, మీరు బిగ్ బాస్ హౌస్లో దీని గురించి మాట్లాడారా అంటే, లేదు, సంవత్సరాల క్రితం దీని గురించి మాట్లాడాను, అది కూడా మీడియాలో మాట్లాడాను. ఆ విషయం గురించి ఎవరైనా మాట్లాడాలనుకుంటే నాతో వచ్చి నాతో వచ్చి రాజమౌళి మాట్లాడాలి, లేకపోతే మరెవరైనా మాట్లాడాలి, కౌశల్ ఎవరు మాట్లాడడానికి అన్నాడు. అయితే ఇప్పుడు అసలైన విషయం కిరీటి దామరాజుదే. కిరీటి దామరాజు తన సోషల్ మీడియాలో ఈ నామినేషన్ ఉద్దేశించి ఒక ట్వీట్ చేశాడు. అది ఏంటి అంటే, నేను పెద్ద సినిమా పిచ్చివాణ్ణి, నేను బాబు గోగినేని గారు వచ్చిన కొత్తలో మన రాజమౌళి గారి గురించి మాట్లాడుకున్నాం, అది ఒక ఫన్నీ ఇన్సిడెంట్గా జరిగిందే తప్ప ఆయన కావాలని క్రిటిసైజ్ చేయలేదు అన్నాడు. అంటే దీని అర్థం బిగ్ బాస్ హౌస్లో బాబు గోగినేని గారు మాట్లాడారు అని. బాబు గోగినేని మాట్లాడాడు కాబట్టే కౌశల్ మీరు అలా మాట్లాడడం నాకు నచ్చలేదు అన్న ఇన్సిడెంట్ని ఇప్పుడు తను ఉపయోగించుకున్నాడు. అంతేకాకుండా బాహుబలి వాళ్ళకి చాలా ఇష్టమైన ఒక సినిమా అని, ఆ సినిమాని తీసిన ఒక మహానుభావుడు రాజమౌళి మరియు కీరవాణి అని, వాళ్ళని అంటే మా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఊరుకోదని చెప్పాడు. అయితే కిరీటి దామరాజు లెక్క ప్రకారం బాబు గోగినేని, కిరీటి దామరాజు అలాగే కౌశల్ వీళ్ళ ముగ్గురి మధ్యలోనే ఆ డిస్కషన్ జరిగింది. కాకపోతే మొన్న జరిగిన విషయం కాదు, కానీ ఈ బిగ్ బాస్ హౌస్లో వచ్చిన కొత్తలో జరిగిన విషయం అని చెప్తున్నా అని తన ట్వీట్ ద్వారా నిరూపణ అయింది. దీంతో బాబు గోగినేని అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్తారని కౌశల్ ఫ్యాన్స్ ఉవ్వెత్తున లేచుకుని వస్తున్నారు. మరి చూద్దాం ఏమి ఎలా అవుతుందో. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.